హిజ్రా నాయకురాలు హసిని హత్య కేసును ఛేదించిన కొడవలూరు పోలీసులు. ఇద్దరు హిజ్రా నాయకురాల మధ్య ఆధిపత్య పోరు కోసమే హసిని హత్య. హసిని మరియు అలేఖ్య హిజ్రాల వర్గాల మధ్య జరిగిన గొడవలు కారణంగానే హసిని హత్య. కొడవలూరు పరిధిలో హిజ్రా నాయకి హసినిని చంపిన కేసులో 12 మంది ముద్దాయిలు అరెస్ట్. నేరం జరిగిన వెంటనే ఎస్పీ ఆదేశాల మేరకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి ముద్దాయిల కోసం జల్లెడ పట్టిన నెల్లూరు పోలీసులు. మిగిలిన వారి కోసం ముమ్మరంగా గాలింపు చర్యలు. ముద్దాయిలపై గతంలోనూ పలు కేసులలో నిందితులుగా ఉన్నారు. సాంకేతికత ఆధారంగా క్షుణ్ణంగా శోధించి తొందరగా ముద్దాయిలను చాకచక్యంగా అరెస్ట్ చేస్తారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించిన రౌడీయిజం చేసే ఎంతటి వారిని అయినా ఉపేక్షించేది లేదు. చట్ట ప్రకారం కఠిన చర్యలు తప్పవు. నెల్లూరు ఎస్పీ హత్య కేసును చాకచక్యంగా ఛేదించిన కొడవలూరు, విడవలూరు పోలీసులను అభినందించిన జిల్లా ఎస్పీ.
మర్డర్ ఒకటి రిపోర్ట్ అయింది. సో ఈమె ఆ రోజు నైట్ పార్లపల్లి విడవలూరు మండలంకి సంబంధించి ఒక టెంపుల్కి వెళ్ళి రిటర్న్ వస్తున్నప్పుడు సో ఈ అండర్ బ్రిడ్జి దగ్గర ఈమె వస్తున్న వెహికల్కి సో ముందు సైడ్ వెనకల సైడ్ రెండు వెహికల్స్ అడ్డం పెట్టి సో ఒక 10 మెంబర్స్ దాకా సీన్లో ఉండి ఆమెని మర్డర్ చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు దీంట్లో మొత్తం 15 మంది ముద్దాయిల్ని మనం ఐడెంటిఫై చేసాం. సో ఈరోజు మనం 12 మంది ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా ముగ్గురు మనకు అబ్స్కాండింగ్ ఉన్నారు, వాళ్ళని కూడా మనం వెరీ సూన్ అరెస్ట్ చేస్తాం. దీనికి మెయిన్ మోటివ్ ఏంటంటే సో రెండు గ్రూపుల మధ్య, అంటే ఏదైతే ఈ హిజ్రా గ్రూప్స్ ఏవైతే ఉంటాయో ఆ రెండు గ్రూప్స్ మధ్య సుప్రమసీ లేకుంటే ఆధిపత్య పోరు కోసం అని చెప్పేసి జరిగినది. దీన్ని సో ఈ ఆధిపత్య పోరులో ఎవరైతే ఉన్నారో అలేఖ్య అని చెప్పేసి, సో ఆమె ఈ డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో సో ఆమెకి ఇంతకుముందు ఎవరైనా ఆమె ఏదైనా సెటిల్మెంట్ చేసినప్పుడు కానీ ఏదైనా ఇష్యూస్ అప్పుడు ఒక పర్సన్ ఇప్పుడు మనకు A1 ఎవరైతే ఉన్నారో అతనికి కొద్దిగా హ్యూమిలియేషన్ అవన్నీ చేయడం వల్ల సో ప్రీవియస్ గ్రడ్జెస్ ఉన్నాయన్నమాట. దాన్ని యూటిలైజ్ చేసుకొని ఫైనాన్షియల్గా నేను సపోర్ట్ చేస్తాను, సో ఆమెని మర్డర్ చేయాలని చెప్పేసి వీళ్ళు మాట్లాడుకొని చేయడం జరిగింది. ఒక 1 వీక్ ముందు నుంచి వీళ్ళు కొద్దిగా ప్లాన్ చేసుకున్నారు. సో ఆమె ఎక్కడికి వెళ్తుంది అనేది కూడా వాళ్ళు చేసుకోవడం జరిగింది. సో ఆ రోజు 26th నైట్న సో ఆమె ఈ ప్రోగ్రామ్ చూసుకొని వస్తున్నప్పుడు మర్డర్ చేయడం జరిగింది. సో మర్డర్ మనకు నైట్ అరౌండ్ 10 o'clock జరిగింది. బై మార్నింగ్ కల్లా మనము ఎవరు చేశారని చెప్పేసి మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. దాని టెక్నాలజీ కూడా యూజ్ చేసి బై మార్నింగ్ కల్లా మనం ముద్దాయిలందరినీ ఐడెంటిఫై చేయడం జరిగింది. దీంట్లో చాలా టీమ్స్ చాలా ఎఫర్ట్స్ పెట్టడం వల్ల మనకు జరిగింది. ఎక్కడ ఎలాంటి అలిగేషన్స్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఛాన్స్ ఇవ్వకూడదని చెప్పేసి మనము ఈ 26th జరిగినా కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం మెయిన్ రీజన్ ఏంటంటే చాలా చాలా మనకు థీరీస్ వచ్చాయన్నమాట. సో అలాంటి వాటికి ఎలాంటి దానికి స్కోప్ ఇవ్వకోకుండా పోలీసుల మీద ఎలాంటి అలిగేషన్స్ లేకుండా ఉండడం కోసం మనం ఇంత టైం తీసుకొని అందరూ ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో ప్రతి ఒక్కరిని మనం ఈ కేసులో ముద్దాయిలుగా చూపించడం జరిగింది. దీంట్లో డిఎస్పీ గారు పర్సనల్గా మానిటర్ చేస్తూ వాళ్ళ సబ్ డివిజన్కి సంబంధించిన సిఐస్ అందరినీ ఇన్వాల్వ్ చేసి మనము ఇది చేయడం జరిగింది. మిగతా ముగ్గురు ముద్దాయిలను కూడా మనం వెరీ సూన్ అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ హత్య జరిగిన తర్వాత ఏంటంటే ఒకటే చెప్పడము, సో ఎవరికైనా కూడా ఎవరైనా ఈ ముఠాలుగా ఫామ్ అయ్యి లా అండ్ ఆర్డర్కి ఏదైనా చేతిలోకి తీసుకుంటామని చెప్తే మాత్రం ఎవరిని స్పేర్ చేసే అయితే ఏముండదు. సో ప్రతి ఒక్కరూ లా అబైడింగ్గానే ఉండాలి. ఎవరైనా లా అండ్ ఆర్డర్కి కానీ ఏదైనా పీస్ డిస్టిక్లో ఏదైనా మనము డిస్టర్బ్ చేస్తామంటే మాత్రం వాళ్ళని స్పేర్ చేసే అయితే ఉండదు. సో ఎస్హెచ్ఓస్కు డిఎస్పీస్కి కూడా చెప్తున్నాను. సో మీ మీ ఏరియాస్లో ఎవరైనా ఇలాంటి రౌడీ ఎలిమెంట్స్ ఉంటే వాళ్ళని పర్సనల్గా మానిటర్ చేయడం కూడా చెప్పడం జరిగింది. తర్వాత ఎస్పెషలీ మనకు మోర్ యాక్టివ్ ఉన్న రౌడీ ఎలిమెంట్స్ని కూడా ఎస్హెచ్ఓస్కి మనము టాస్క్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఏరియాస్లో ఉన్న యాక్టివ్ రౌడీ ఎలిమెంట్స్ని వాళ్ళు పర్సనల్గా మానిటర్ చేయాలి. వాళ్ళ యాంటిసిడెంట్స్, వాళ్ళు ఏం చేస్తున్నారు ప్రతి ఒక్కటి కూడా మనం వెరిఫై చేయమని చెప్పడం జరిగింది. సో వాళ్ళ ఏరియాలో ఏదైనా జరిగితే మాత్రం ఆ కాన్సర్న్ ఎస్హెచ్ఓ మీద రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేస్తాం. ఎవరిని ఏదైనా ఇలాంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కానీ యాంటీ సోషల్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటే మాత్రం ఎవరిని మనము స్పే చేసేది ఉండదు. ఈ విషయంలో మాత్రం మనం ఎవరు చెప్పినా కూడా మనం గట్టిగానే ఉంటాం. Thank you.
Sir, దీంట్లో అలేఖ్య గారి పాత్ర ఏంటి సార్? అలేఖ్య గారి పాత్ర.
కాన్స్పిరసీ. సో ఇప్పుడు ఏంది సూప్రమసీ కోసంలో కాన్స్పిరసీ చేసి మర్డర్ చేయాలని చెప్పేసి డిసైడ్ అయ్యారు. అది కాన్స్పిరసీలో ఉన్నాము, సీన్లో లేదు, బట్ she knows. So ఎలా మర్డర్ చేయాలని చెప్పేసి మాత్రం ఆమె కాన్స్పిరసీలో ఉంది, సీన్లో అయితే లేరు.
సార్, వీళ్ళంతా నెల్లూరేనా సార్, హత్య చేసిన వాళ్ళంతా?
అందరూ నెల్లూరు వాళ్ళే.
సార్, హాసిని కార్ డ్రైవర్ అయిపోయారు. కారు ఏమైంది? ఆ సమయంలో కార్ డ్రైవర్కి ఏమైనా ఇన్వాల్వ్ ఉందా?
ప్రజెంట్ కార్ డ్రైవర్ ఇన్వాల్వ్మెంట్ గురించి మనం యాక్చువల్లీ ఇంకా ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఎందుకంటే మనకు మెయిన్ ఏంటంటే జరిగింది కాబట్టి ఇమీడియట్గా మనకు ఎవరు మెయిన్ ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఎవరు దాని మీద మన ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనము ఎవరెవరైతే ఇంకా ఇన్వాల్వ్ అయ్యారో దాన్ని కూడా మనము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఒకవేళ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటే మనం ఐడెంటిఫై చేస్తాం. ప్రజెంట్ అయితే మనం మెయిన్ ఎవరు మెయిన్ ఇన్వాల్వ్ అయ్యారు దాని మీద మన ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మిగతా వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళని కూడా మనం యాడ్ చేస్తాం. సో యాడ్ చేసుకోవడానికి మనకు స్కోప్ ఉంటుంది. ఇక్కడతోనే 15 మందితోనే మనకి ఎండ్ అవుతుందని మనం చెప్పట్లేదు. మిగతా వాళ్ళు ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ ఉన్నా కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనం యాడ్ చేస్తాం.
సార్, ముఖ్యంగా లా అండ్ ఆర్డర్కి విఘాతం కల్పిస్తూ గతంలోనే ఇక్కడ రౌడీ షీటర్ ఉన్నారు భూమిక అనే వ్యక్తి. ఇట్లాంటి వాళ్ళ యొక్క నిఘా ఎంతవరకు ఉంది? ఈ హత్యలో కూడా పాల్గొన్నాడు. ఒకవేళ బెయిల్ పైన మళ్ళీ వస్తే మళ్ళీ హత్య కేసులో పాల్గొన్నాడు. పీడీ యాక్ట్ గతంలో ప్రయోగించారు, ఇప్పుడు ప్రయోగించలేదు.
ఇట్లాంటి వాళ్ళ మీద ఎటువంటి మానిటరింగ్ ఉండబోతుంది ముఖ్యంగా?
అదే ఇప్పుడు నేను చెప్పాను కదా, ఎవరైతే యాక్టివ్ రౌడీ ఎలిమెంట్స్ ఉంటారో వాళ్ళని పర్సనల్గా ఎస్హెచ్ఓస్కి మనము టాస్క్ ఇవ్వడం జరిగింది. సో ఫ్యూచర్లో ఏదైనా వాళ్ళు బయటకు వచ్చి మళ్ళీ ఇన్వాల్వ్ ఏదైనా ఉన్నా కూడా కన్సర్న్ ఎస్హెచ్ఓ మీద యాక్షన్ తీసుకుంటాం. సో కాబట్టి ఎస్హెచ్ఓస్కే రెస్పాన్సిబిలిటీ మనం ఫిక్స్ చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళే పర్సనల్గా మానిటర్ చేస్తారు. అంటే యాక్టివ్ ఎవరైతే ఉన్నారో మీరు అన్నట్టుగా వాళ్ళని పర్సనల్గా ఎస్హెచ్ఓసే మానిటర్ చేస్తారు.
సార్, అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ వంటి కార్యక్రమాలు ఈ మధ్య తగ్గాయనే ఆరోపణలు వస్తున్నాయి.